కాంగ్రెస్ పాలన అంటేనే దగా. ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం. ప్రజాపాలనపై దృష్టి పెట్టండి. పార్టీ ఫిరాయింపుల మీద కాదు. పార్టీ మారిన వారితో ఎలాంటి నష్టం లేదు. బీఆర్ఎస్ కార్యకర్తలను భయభ్రాంతులకు గురిచేసే ఊరుకునే ప్రసక్తే లేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి, అండగా నేనుంటా. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో మొదలైన వ్యతిరేకత. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలి. మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి.
నమ్మకంతో పనిచేసి నమ్మకంగా ఉన్న అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. చాలా సంతోషం. ఇందాక అన్నట్టు మధ్యలో వచ్చిన, మధ్యలో పోయిన చాలామంది. నేను 2012లో బై ఎలక్షన్ నిలబడ్డప్పుడు ఓన్లీ మున్సిపాలిటీలో 700 ఓట్లు మాత్రమే వచ్చినాయి నాకు. 22,000 ఓట్లకు ఓన్లీ 700 మాత్రమే వచ్చింది. 2014లో మున్సిపల్ కౌన్సిలర్గా నిలబెట్టాను. కౌన్సిలర్గా నిలబెడితే ఒక రెండు డివిజన్లు నిలబడడం కూడా నిలబడలేదు. మనం లాస్ట్కు నచ్చజెప్పి నిలబెడితే మున్సిపాలిటీ కౌన్సిలర్ అందరూ ఓడిపోవడం జరిగింది. 14లో ఒకే ఒక డివిజన్లో 260 ఓట్లు వచ్చినాయి, 150కి ఎక్కడ దాటలేదు. అదే 2014లో 7,600 ఓట్లు నాకు టౌన్ వేసి నన్ను అత్యధికంగా మెజార్టీతో గెలిపించడం జరిగింది. నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే, ఇవాళ ఏదో జరిగింది, ఎవడో పోయిండు, ఎవడో ఉన్నాడు అని అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ప్రజలు మన వెనుక ఉన్నారు. అదే ప్రజలు మన మోసపోయి 6 గ్యారెంటీస్ అని, అందులో 420 పథకాలని రకరకాలుగా పెట్టి మాయ మాటలు చెప్తే ఓడిపోయాం. ఈరోజు అదే ప్రజలు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, మేము తప్పు చేసినాం సార్, మేము ఇలా చేయాల్సింది కాదు, మేము నమ్మినాం, అయినా మీరే గెలుస్తున్నారు. సరే, ఇందాక చాలామంది చెప్పారు కార్యకర్తలు పోయి మోసం చేశారు, గుంపు ఎక్కువైంది, ఇటు అటు చూసుకోలేకపోయాము. అదే గుంపు బాధ్యతగా ఓటర్ దగ్గరికి వెళ్ళలేకపోయారు. ఓటర్ సిద్ధంగా ఉన్నాడు ఓటు వేయడానికి, మనం వెళ్ళలేకపోయాం, మనం దాన్ని చేసుకోలేకపోయాం. ఇందాక చాలా చెప్పారు, పోయిన వాళ్ళ గురించి మాట్లాడాలంటే చాలా ఒక రకంగా చెప్పాలంటే నీచంగా అనిపిస్తాను. ఆ రోజు సాయంత్రం నాతో మాట్లాడతారు, ఆ రోజు సాయంత్రం ఎవడెవడు పోతాడో వాళ్ళే చెప్తారు. నేనన్నా ఇంకా వాళ్ళతో మాట్లాడండి, చేయండి అని చెప్పి.
తెల్లారిసరికే మాయమైతే ఎవరితో మాట్లాడాలి? నిన్న మొన్న మన వాళ్ళు అన్నారు కార్యకర్తలు ఈ మీటింగ్ సమావేశం ఏర్పరచుకోవడానికి కారణం కూడా చాలా మంది పోతున్నారు, ఎవరు ఎప్పుడు మాయమవుతారో తెలుస్తలేదు, తెలియక మాట్లాడలేకపోయారు. అయితే చాలా మంది ఏమన్నారు, మీరు పోయేటోళ్ళు పోతారంటే చూసుకుంటా కూర్చున్నారు సార్ అంటే ఎంతమంది పోతారు అంతమంది పోనీ అనుకున్నాను. నేను కూడా పోతేనే ఫ్రెష్ అవుతారు, పోతేనే బాగుంటుంది, పోతేనే మనకు ఒక జిల్లు వస్తుంది. అసలు ఎవరు దొంగ ఎవరు ఉన్నారని కూడా తెలిసి వస్తుంది. మాట్లాడకపోతే ఏమంటారంటే ఇలా ధైర్యంగా ఉన్నోళ్ళు కూడా అరే సార్ మాట్లాడతలేడని అనడం వల్ల ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. నేను ఒకటే హామీస్తా, ఎవరు ఎన్ని తిప్పలు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు ధైర్యంగా ఉండనే కాపాడుకునే బాధ్యత నాది. ఈరోజు ఏదో జరిగిందని అధైర్యపడాల్సిన అవసరం లేదు. నేను ఎగ్జాంపుల్ ఇంతకుముందే చెప్పిన, మనకు ఒక కౌన్సిలర్ గెలవనప్పుడు నేను అత్యధిక మెజార్టీతో గెలిచాను. ఇలా కౌన్సిలరే కాదు, మీలాంటి వాళ్ళే గల్లీలో ఓట్లు వేయించేది. మీరు వేస్తే వాళ్ళు కౌన్సిలర్ అయ్యారు, మీరు వేపిస్తే నేను ఎమ్మెల్యే అయినా. మాకేదో పదవి ఎక్కడి నుంచి వచ్చింది కాదు, వాళ్ళు అనుకుంటారు బాబు చూసి బతుకని. నేను చాకచక్యంగా మన కార్యకర్త నిలబడితే కూడా నచ్చ చెప్పి అన్ని చేసి 11 మందిని యునానిమస్ చేసుకున్నాం. ఉత్తగా అవుతారా యునానిమస్? ఎట్లా నిలబడ్డా మనం ఓడిపోతాం, ధర్మని చెప్పిందే విందామని చెప్పి ఆ రోజు సపోర్ట్ చేశాం. ఈసారి గెలవమని వాళ్ళు పోయిన వాళ్ళంతా ఎట్లా గెలుస్తారో గెలవమని నేను చూసుకుంటా వాళ్ళ సంగతి. పోయిన దానికై ఒక్కరు గెలిచిన దేనికంటే దానికి ఉంటారు. అరే నేను ఆశ్చర్యం ఏంటంటే అవిశ్వాసం లేదు, ఏది లేదు, పెట్టే అవకాశం కూడా లేదు, ఎందుకు తొందరపడ్డాడు? ఇంకోటి వద్దు పో అంటే వత్తా వత్తా అని పోవడం విచిత్రం. ఇప్పుడే చూస్తానండి. నాకు వద్దే వద్దు, నాకు అవసరం లేదు అన్నాక పోవడం అయితే సిగ్గుచేటు. నేను అంటున్నాను, వాళ్ళు ఏదో ఊళ్ళో ముఖం వాడలు ఏ ముఖం పెట్టుకుని తిరుగుతారు తిరుమల వాడల ప్రజలే అంటున్నారు, నువ్వు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అని. ఇప్పటికే నేను అడుగుతున్న బాధాకరం ఏంటంటే, ఇందాక సంపద చెప్పినట్టు ఫస్ట్ టైం 100 100 వచ్చినాయి దళిత బంధు. ఆ 100లో నేను పెట్టదలుచుకుంటే అందరు కౌన్సిలర్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు పెట్టచ్చు. కానీ ఫస్ట్ ఫస్ట్ బదనాం అవుతాం, నెక్స్ట్ టైం వచ్చి దాంట్లో పెడదాం, ఎవరైనా పెడదాం, పేదలు ఉన్నారు ఎస్సీలు కూడా అని కౌన్సిలర్ అడిగినా, సర్పంచ్ అడిగినా, మా పేద జెడ్పీటీసీ అడిగినా ఇవ్వలే. రాజు ఏదో చేసిన పిల్లవాడిని నాతో మొదటి నుంచి ఉన్నాడు చేతి కింద నమ్మిస్తే దళిత బంధు తీసుకొని నీ జన్మలు కూడా కౌన్సిలర్ కావచ్చు, కౌన్సిలర్ చేస్తే నువ్వే మాయమైతే నేను ఎవరు చెప్పాలి, ఎవరిని నమ్మాలి?
ఎవరిని నమ్మాలి? ఇవాళ చాలా మంది అడిగింది ఆ వాడలో, బొబ్బిలి కూడా ఇక్కడనే ఉన్నాడు. చాలా మంది ఆ వాడలో అడిగింది, చాలా మంది నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి అంటే నేను అన్నా, ఒక పిల్లవాడిని కూడా ధర్మన్న కౌన్సిల్ చేస్తాడు అనుకుంటే చేస్తాడని నమ్మకం కలిగించడం వరకు చేశాను అతన్ని. ఈయనను కూడా పరకాల టౌన్లో 3 కూడా ఎస్సీలు ఉన్నారు. అందులో ముఖ్యమైన నాయకులు చాలా మంది. వాళ్ళందరినీ కాదనుకొని.